ఇతరులతో గొడవ పడకుండా శత్రువులను ఓడించే 10 ముఖ్యమైన మార్గాలు ఇవి. ఎప్పుడైనా ఎవరైనా మీతో అసభ్యంగా ప్రవర్తించినప్పుడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు, మిమ్మల్ని ఎగతాళి చేసినప్పుడు ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలని మీరు అక్కడే ఆలోచిస్తూ ఆగిపోయారా? ఆ క్షణాన్ని ఎదుర్కోవడం కష్టంగా ఉందా? మీకు కూడా శత్రువులు ఉన్నారా? జనం మిమ్మల్ని ఇంకా కిందకి లాగాలని ప్రయత్నిస్తున్నారా? కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ 10 విషయాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఇవి మీరు పోరాడకుండానే, గొడవ పెట్టుకోకుండానే మీ విలువను తగ్గించే వాళ్ళని గెలవచ్చు. పెద్ద పెద్ద నాయకులు అలానే విజయవంతమైన వ్యక్తులు ఉపయోగించే రహస్యాలు ఇవే. ఇది చివరి వరకు చూసి అర్థం చేసుకోండి. ఆఖరి పాయింట్ మీ ఆలోచన విధానాన్ని మారుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వింటే మీకు అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. వదులుకున్నారా మీరే బాధపడాల్సి వస్తుంది. వింటే జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇక మొదటిది, మీ మెదడును కత్తి కంటే పదునుగా మార్చుకోండి. ఎందుకంటే ఎవరి ఆలోచన అయితే వేగంగా ఉంటుందో వాళ్ళని ఎవ్వరూ ఓడించలేరు, ఎవ్వరూ కూడా ఇబ్బంది పెట్టలేరు. ప్రజలు తరచుగా శారీరక బలాన్ని పెంచుకోవాలని చూస్తారు, కానీ అసలైన శక్తి మెదడులో ఉంటుంది. కాబట్టి కేవలం శరీరంలో కాదు, మీ ఆలోచన పదునుగా ఉంటే మీరు ఏ పోరాటం లేకుండానే విజయం సాధించవచ్చు. ఆలోచించండి, ఎవరైనా మిమ్మల్ని వాదించడానికి వచ్చినప్పుడు మీరు కోపం తెచ్చుకోకుండా తెలివిగా సమాధానమిస్తే అసలైన విజయం ఎవరిది? కోపంలో ఉన్న వ్యక్తి తన ఆలోచన శక్తిని కోల్పోతాడు. కానీ శాంతంగా ఉండి చతురతతో ఆలోచించేవాడే గెలుపు బాటను వెతుకుతాడు. ఈ నియమానికి చరిత్రే పెద్ద సాక్షిగా ఉంటుంది. ఎందుకంటే మన చరిత్రలో ఎంతోమంది గొప్ప యోధులు కేవలం కత్తితోనే కాదు, తమ ఆలోచనలతో కూడా పోరాడేవారు. మీ వ్యూహం సరిగ్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. మీ ఆలోచనను పదును పెట్టడానికి ఉత్తమ మార్గం పుస్తకాలు చదవడం. ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతమైన మరియు మెదడును వేగవంతం చేసే పుస్తకాలు ఏవన్నది కాస్త తెలుసుకొని వాటిని మీరు చదివి చూడండి, అన్నీ అర్థమవుతాయి. అప్పుడు మీ మెదడు అనేది చాలా షార్ప్గా ఉంటుంది. ప్రతిరోజు కొత్తది నేర్చుకోండి, తెలివైన వారితో మాట్లాడండి, అలానే మీ తప్పుల నుండి పాఠాలు నేర్చుకోండి. ఏదైనా గొడవలో ఉన్నప్పుడు వెంటనే స్పందించొద్దు. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు ఆలోచించి సమాధానం ఇవ్వండి. లాంగ్ టర్మ్గా ఆలోచించండి. కేవలం ఈరోజు గెలుపు గురించి మాత్రమే కాకుండా రాబోయే కాలంలో ఏది లాభదాయకంగా ఉంటుందో ఆలోచించండి. ఎవరి ఆలోచన అయితే పదునుగా ఉంటుందో వారు ఆయుధం పట్టకుండానే శత్రువులను ఓడించగలరు. అలానే నెంబర్ 2, మీ ప్రశాంతతను మీ అతిపెద్ద శక్తిగా మార్చుకోండి. ఎందుకంటే ప్రశాంతంగా ఉండే వ్యక్తిని ఎవ్వరూ ఓడించలేరు.
అతను ప్రతి అడుగు ఆలోచించే వేస్తాడు. గట్టిగా అరిచేవారే గెలుస్తారని జనం అనుకుంటారు. కానీ నిజమైన విజయం ఆ వ్యక్తిదే, ఎవరైతే శాంతంగా ఉంటూ సరైన సమయంలో అడుగు వేస్తారో. మీరు చిన్న విషయాలకే కోప్పడితే జనం మీ భావోద్వేగాలను వాడుకుంటారు, మిమ్మల్ని బలహీనంగా చూస్తారు. కానీ మీరు ప్రశాంతంగా తెలివిగా ఆలోచించే వ్యక్తిగా మారినప్పుడు మీ ప్రతి చర్యలో ఒక శక్తి ఉంటుంది. ఆలోచించండి, ఎవరైనా మిమ్మల్ని కోపగింప చేయడానికి ప్రయత్నించినప్పుడు నవ్వుతూ మౌనంగా వెళ్ళిపోతే విజయం ఎవరిది? మీదే. ఎందుకంటే కోపంలో ఉన్న వ్యక్తి తన శక్తిని కోల్పోయాడు. ప్రశాంతతను కాపాడుకున్న వ్యక్తి తన శక్తిని దాచుకున్నాడు. ప్రశాంతత అంటే భయం కాదు, అది తెలివిగా మీ శక్తిని సరైన విధంగా వాడడం. ఎవరికి హాని చేయకుండా కేవలం మీ ఆలోచన, నిర్ణయాలతో మీరు గెలవగలిగితే అదే పెద్ద శక్తి. ప్రపంచం శాంతంగా ఉంటూ బలంగా ఉండేవారి మాటలే వింటుంది. కాబట్టి వచ్చేసారి ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తే అరవద్దు, కేవలం నవ్వి ఆలోచించండి. అలానే మూడవది, మాటలతో దాడి చేయండి, చేతలతో కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మీ నాలుకే అన్నిటికంటే శక్తివంతమైన కత్తి. పోరాటంలో కేవలం బలంతోనే గెలవలేం. అసలైన విజయం మెదడుతో వస్తుంది. ఎవరైనా మిమ్మల్ని కోపంలో రెచ్చగొట్టాలని చూస్తే వారి ఉచ్చులో పడద్దు. మాటలను సరిగ్గా వాడే వ్యక్తి చెయ్యి ఎత్తకుండానే శత్రువుని ఓడించగలడు. ఎవరైనా మీపై అరుస్తున్నప్పుడు మీరు శాంతంగా ఉండి, నువ్వు చేస్తున్నది నీ బలహీనతను చూపిస్తోంది, నాది కాదు, ఒక్క సరైన మాట అంటే ఏమవుతుంది? అవతలి వ్యక్తి తను తాను నిస్సహాయుడిగా భావిస్తాడు. కోపం మనిషికి అతి పెద్ద బలహీనత. వారిని కోపంలో తప్పుగా మాట్లాడేలా చేస్తే సగం యుద్ధం అక్కడే గెలిచినట్లు. కాబట్టి అవతలి వ్యక్తి కోపంలో ఉంటే మౌనంగా అతని మాట వినండి. అలానే మీరు ఏం సమాధానం ఇవ్వాలో ఆలోచించండి. తక్కువ మాటలు ఎక్కువ ప్రభావం. సమాధానం ఎంత చిన్నగా సూటిగా ఉంటే అంత ప్రభావవంతంగా ఉంటుంది. మాటల్లో ఆత్మవిశ్వాసాన్ని తీసుకురండి. మీరు భయం లేకుండా, తొందరపాటు లేకుండా సమాధానం ఇచ్చినప్పుడు ప్రత్యర్థి బలహీనపడతాడు. తెలివైన వారు ఎప్పుడూ వాదనల్లో పడరు. వారు ఒకే ఒక్క లైన్లో సమాధానమిస్తారు. అది అవతలి వ్యక్తిని ఆలోచించేలా చేస్తుంది. కాబట్టి వచ్చేసారి ఎవరైనా రెచ్చగొడితే చెయ్యి ఎత్తే బదులు మెదడు వాడండి, మాటలతో దాడి చేయండి. అలానే నాలుగవది, ఓపికే అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే ఎవరి దగ్గరైతే ఓపిక ఉంటుందో వారు కాలాన్ని తమ వైపుకి తిప్పుకుంటారు. శక్తివంతమైన వ్యక్తులు వెంటనే ఎందుకు స్పందించరో ఆలోచించారా? ఎందుకంటే ఓపికే అసలైన శక్తి అని వారికి తెలుసు. మీ దగ్గర ఓపిక లేకపోతే ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ శక్తిని వృధా చేస్తారు.
ఆలోచించండి, ఎవరైనా మిమ్మల్ని తిడితే మీరు సమాధానం చెప్పే బదులు కేవలం నవ్వితే ఎవరు ఇబ్బంది పడతారు? మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూసిన వ్యక్తి ఓపిక పట్టడం నేర్చుకున్నవారు పోరాడకుండానే ప్రత్యర్థిని ఓడిస్తారు. చరిత్రే సాక్షి. ఎవరైతే ఓపికతో ముందుకు వెళ్లారో వారు పెద్ద పెద్ద కష్టాలను జయించారు. సముద్రం కూడా నిరంతరం ప్రవహించే నదిని ఆపలేదు. ఎందుకంటే అడ్డంకులు ఓపిక ముందు తల వంచుతాయి. ఓపికను ఎలా పెంచుకోవాలి? ప్రతి స్పందనకు ముందు 5 సెకండ్లు ఆలోచించండి. ఎవరైనా రెచ్చగొట్టినప్పుడు సమాధానం చెప్పే ముందు మిమ్మల్ని మీరు ఆపుకోవడానికి ప్రయత్నించండి. పరిస్థితి నుండి గమనించండి. ఇప్పుడు పెద్దగా కనిపిస్తున్న విషయం 5 ఏళ్ల తర్వాత కూడా ఇంతే పెద్దగా ఉంటుందా? ఆలోచించండి. అంతేకాదు, ఒకవేళ మనసు ప్రశాంతంగా లేనప్పుడు 10 సార్లు లోతైన శ్వాస తీసుకుని ఆపై ఏం చేయాలో ఆలోచించండి. ఓపిక ఉన్నవాడు నెమ్మదిగా తమ విరోధులను అలసిపోయేలా చేస్తాడు. చివరికి విజయం అతనిదే అవుతుంది అని తెలుసుకో. ఇక ఐదవ విషయం, మీ శక్తిని సరైన చోట వాడండి, పనికిరాని పోరాటాల్లో కాదు. ఎందుకంటే కుక్క మొరిగిన ప్రతిసారి సింహం పట్టించుకుంటే అది అడవికి రాజులా అవుతుంది. లోకంలో చాలామంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తారు. కొందరు మీ విజయాన్ని చూసి అసూయపడతారు. కొందరు మిమ్మల్ని కిందకి లాగాలని చూస్తారు. కానీ మీరు ప్రతి ఒక్కరితో పోరాడాల్సిన అవసరం ఉందా? లేదు. మీ శక్తిని సరైన చోట ఎలా వాడాలి? చిన్న విషయాన్ని ఇగ్నోర్ చేయడం నేర్చుకోండి. ప్రతి వాదన, ప్రతి గొడవ అవసరం లేదు. ఎవరైనా అనవసరంగా రెచ్చగొడితే సమాధానం ఇచ్చే కంటే ఇగ్నోర్ చేయడం మంచిది. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. ఈ పోరాటం మిమ్మల్ని మీ కలలకు దగ్గర చేస్తుందని ఆలోచించండి. లేకపోతే దాన్ని వదిలేసి ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని కిందకి లాగే వారికి దూరంగా ఉండండి. కొందరు కేవలం మీ సమయాన్ని, శక్తిని వృధా చేయడానికి రెచ్చగొడతారు. అలాంటి వాడిని జీవితం నుంచి పడేయండి. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి పోరాడకండి. మీ పనితో చూపించండి. మీరు విజయవంతమైనప్పుడు ఈరోజు మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్లే రేపు పొగుడుతారు. తెలివైన వాడు తన బలాన్ని, సమయాన్ని ఎక్కడైతే వాడుతారో, అసలైన విజయం లభిస్తుందో అక్కడే వాడుతాడు. సో నెక్స్ట్ టైం ఏదైనా గొడవలోకి వెళ్లే ముందు మిమ్మల్ని మీరు అడగండి, ఇది నిజం అవసరమా? సమాధానం కాదు అయితే ముందుకి సాగండి. ఇక ఆరో విషయం, మీ మౌనాన్ని ఆయుధంగా మార్చుకోండి. ఎందుకంటే లోతైన నీడ ఎప్పుడూ కూడా శబ్దం చేయదు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన ఆయుధం కత్తి లేదా తుపాకీ కాదు, మౌనం. మీరు ప్రతి మాటకు సమాధానం ఇవ్వనప్పుడు, ప్రతి వాదనలో చిక్కుకోనప్పుడు అవతలి వ్యక్తికి తన మాటలు మీపై ప్రభావం చూపడం లేదని అర్థమవుతుంది. ఇక్కడే అసలైన ఆట మొదలవుతుంది. మౌనాన్ని మీ శక్తిగా ఎలా మార్చుకోవాలి?
ప్రతి మాటకు సమాధానం ఇవ్వడం అవసరం లేదు. మిమ్మల్ని కోపగించడానికి, తక్కువ చేయడానికి జనం ఎన్నో అంటారు. కానీ శాంతంగా ఉంటే ఎందుకు స్పందించడం లేదు అని వారే అయోమయంలో పడతారు. మీరు తక్కువ మాట్లాడినప్పుడు మీ ఆలోచన శక్తి పెరుగుతుంది, మీ అబ్జర్వేషన్ పవర్ పెరుగుతుంది. మీరు మనుషులను, వారి ఉద్దేశాలను, వారి ప్లాన్లను బాగా అర్థం చేసుకోగలరు. కొన్నిసార్లు మౌనమే అతిపెద్ద సమాధానం. జనం మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నప్పుడు మీరు కేవలం నవ్వితే ఆ నవ్వే వారికి పెద్ద జవాబు అవుతుంది. మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీ మాటలకు అంత విలువ. సింహం వేటాడే సమయం వచ్చే వరకు మౌనంగా ఉంటుంది. మీరు కూడా అలానే ఉండండి. సరైన సమయం వచ్చినప్పుడే మాట్లాడండి. మరియు మాట్లాడినప్పుడు ప్రపంచం మొత్తం వినేలా ఉండాలి. రూల్ నెంబర్ 7, ఎదుటి వ్యక్తిని అతని ఎత్తుగడలోని చిక్కుకునేలా చేయండి. ఎందుకంటే వల పన్నేవాడు తరచుగా అందులోనే చిక్కుకుంటాడు. జనం మిమ్మల్ని ఎన్నోసార్లు కిందకి లాగడానికి, కోపగించడానికి, మీపై కుట్రలు చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ నిజమైన ఆటగాడు తన ఎత్తుగడలు వేయడు. ఎదుటి వ్యక్తి ఎత్తుగడలోనే అతన్ని చిక్కుకునేలా చేస్తాడు. ఈ గేమ్ ఎలా ఆడాలి? ఎలాంటి స్పందన లేకుండా గమనించండి. ఎవరైనా కుట్ర చేస్తే వెంటనే రియాక్ట్ అవ్వకండి. కేవలం చూడండి, అర్థం చేసుకోండి, ముందుకి సాగండి. మీరు కోప్పడతారని వారు ఆశిస్తారు, కానీ మీరు ప్రశాంతంగా ఉంటే వారి ప్లాన్ అంతా పాడైపోతుంది. వారి ఎత్తుగడలని వారిపై ప్రయోగించండి. మార్షల్ ఆర్ట్స్లో ప్రత్యర్థి బలాన్ని అతనిపైకే ఎలా వాడతారో అలా చేయండి. ఎవరైనా మిమ్మల్ని బద్నాం చేయాలని చూస్తే వారి అసలు నిజం బయటపడేలా చేయండి. ఎదుటి వ్యక్తిని అనుమానంలో పడేయండి. ఎవరైనా రెచ్చగొడితే నవ్వి మంచి ప్రయత్నం, కానీ నాకు ఏమీ ఫరక్ పడదు అని చెప్పండి. అన్నిటికంటే పెద్ద ప్రతీకారం మీ విజయమే. మిమ్మల్ని పడగొట్టాలని చూసేవారికి ఇంత ఎత్తుకు ఎదిగి సమాధానం చెప్పండి. వారు మిమ్మల్ని తాకలేనంత ఎత్తుకు వెళ్ళండి. ఇక 8వ విషయం, మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోవాలి. శత్రువు మిమ్మల్ని ఎదుర్కోవడానికి భయపడేలా ఎదగండి. బలం అంటే కేవలం శారీరక శక్తి కాదు, ఆలోచన, సంకల్పం, అలానే ఆత్మవిశ్వాసం. మీ బలహీనతను మీ బలంగా మార్చుకోండి. మీ కళ్ళల్లో గెలుపు తపన కనిపించినప్పుడు అవతల వ్యక్తి ముందే ఓడిపోతాడు. మీ తయారీ ఎంత బాగుండాలంటే మిమ్మల్ని ఓడించడం ఎవ్వరికీ సాధ్యం కాకూడదు. ఇక 9వ విషయం, మీ తదుపరి అడుగు ఎవ్వరికీ చెప్పొద్దు. మానవ జీవితం అత్యంత శక్తివంతమైన ఎత్తుగడ. ఏంటి అంటే అది ప్రత్యర్థికి కనిపించదు. యుద్ధంలో ప్రమాదకరమైన యోధుడు తన తదుపరి అడుగును అంచనా వేయనివ్వడు. మీ ఉద్దేశాలను అవి వాస్తవం రూపం దాల్చే వరకు రహస్యంగా ఉంచండి. తక్కువ మాట్లాడండి, ఎక్కువ చేయండి. చదరంగంలో తన ఎత్తుగడలను ముందే చెప్పేవాడు గెలవలేడు. సింహం వేటాడే ముందు శబ్దం చేయదు, నేరుగా దాడి చేస్తుంది.
ఇక 10వ విషయం, మీ భావాలను కాదు ఫలితాలను చూపండి. తన బాధను లోకానికి చాటి చెప్పేవాడు బలహీనంగా ఉంటాడు. మౌనంగా కష్టపడి ఫలితాలతో సమాధానం చెప్పేవాడే అసలైన ఆటగాడు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ఒక కళ. సానుభూతి కోసం వెతకొద్దు. మీ శక్తిని, మీ నైపుణ్యాలను పెంచుకోవడానికి వాడండి. ప్రపంచానికి మీ భావాలు కాదు, మీ పని కనిపిస్తుంది. అలానే ఇంకొక విషయం, ప్రతి రిలేషన్లో మీ హద్దులను నిర్ణయించుకోండి. ఎందుకంటే ప్రతి మనిషికి తన పరిధులు తెలిసి ఉండాలి. మీరు కాదు అని చెప్పలేనని తెలిసినప్పుడే జనం మిమ్మల్ని వాడుకుంటారు. మీ ఆత్మాభిమానం యొక్క సరిహద్దులను ఇతరుల చేతుల్లో ఎప్పటికీ పెట్టొద్దు. బంధం ఏదైనా సరే, స్నేహం లేదా పని, మీ నియమాలు మరియు హద్దులు స్పష్టంగా శాంతంగా చెప్పండి. అందరినీ సంతోషపెట్టాలని చూసేవాడు చివరికి తన్ని తాను కోల్పోతాడు. హద్దులనేవి ఆత్మ స్వాభిమానానికి రక్షణ కవచం. మీ హద్దులు బలంగా ఉన్నప్పుడే జనం మిమ్మల్ని సీరియస్గా తీసుకుంటారు. ఇప్పుడు ఒక్కసారి మీతో మీరే నాలో నిజంగా వద్దు అని చెప్పే ధైర్యం ఉందా అని అడగండి మిమ్మల్ని, మీకే తెలుస్తుంది. అలానే ఇంకో ముఖ్యమైన విషయం, మీ ఓటమిని ఆయుధంగా మార్చుకోండి, భారంగా కాదు. ఎందుకంటే ఎవరైతే తన ఓటమి నుండి కొత్త పాటలు నేర్చుకుంటాడో అతను తన విజయానికి పునాది వేసుకున్నట్లే. కానీ ఓడిపోయాక తన్ని తాను నిందించుకునేవాడు మళ్ళీ లేవలేడు. అసలైన శక్తి ఓడిపోవడంలో లేదు, ఓటమి తర్వాత లేచి నిలబడే సంకల్పంలో ఉంది. ఓటమిని ఆయుధంగా ఎలా వాడుకోవాలో మొదట మీ తప్పుని అంగీకరించండి. మీతో మీరు అబద్ధం చెప్పుకోవద్దు. పడిపోయిన ప్రతిసారి ఈసారి ఏం నేర్చుకున్నానని ఆలోచించండి. ఆ పాఠాన్ని ఆయుధంగా వాడండి. లోకంలో గొప్ప వ్యక్తులు ఎవ్వరూ లేరు. మొదటి ప్రయత్నంలో ఎవ్వరూ గెలవలేదు కదా. కానీ వారు ఓటమిని కేవలం తమపై హావీ అవ్వనివ్వలేదు. మీరు పడి లేచినప్పుడు మీ ఆత్మ ఇనుములా గట్టిపడుతుంది. అంతేకాదు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న జనం ఇప్పుడు కూడా మీ మొదటి ఓటమిని గుర్తించుకోరు, మీ చివరి విజయాన్ని గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మీరు పోరాడకుండానే గెలవడం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా ఈ విషయాలు మీ జీవితంలో పాటిస్తేనే అన్నీ కూడా మారుతాయన్నమాట. కాబట్టి ప్రయత్నించి చూడండి, జీవితంలో ప్రతి విషయం కూడా మారుతుంది. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. మిమ్మల్ని మీరు నమ్ముకున్నట్లయితే అప్పుడే మీ జీవితంలో అన్నీ మారుతాయి. అర్థమైంది కదా? Thanks for watching friends.